పుట్టింటికి వచ్చిన కూతురితో ఇక్కడ నీ చీరలు, నీకు సంబంధించిన వస్తువులు ఉండి ఏమి ఉపయోగం అంది శ్రీలత తల్లి. నీకు తెలుసు కదమ్మా, నేను ఉమ్మడి కుటుంబంలో ఉంటున్నాను. అక్కడ అన్ని గదుల్లోనూ మా అత్తగారు, మా ఆడపడుచు వారి వస్తువులు సర్దుకున్నారు. మా గదిలో కూడా ఒక అల్మారు మా ఆడపడుచు వాడుకుంటుంది. మరి అలాంటప్పుడు ఇవన్నీ తీసుకెళ్ళి నేను ఎక్కడ పెట్టుకోవాలమ్మా అన్నది శ్రీలత. పెళ్ళయ్యాక అత్తగారిల్లు నీ ఇల్లు ఎలాగోలా సర్ది పెట్టుకోవడం అలవాటు చేసుకోవాలి. ఎన్నాళ్ళని నీ వస్తువులన్నీ ఇక్కడనే ఉంచుతాం, ఒక్కొక్కటిగా తీసుకెళ్ళు. ఏవండి, అటక మీద ఉన్న పుస్తకాలు కూడా దించండి, ఈసారి పుస్తకాలు కూడా పట్టుకెళ్ళు అంటూ వంటిల్లోకి వెళ్ళింది తల్లి. పనిలో పనిగా తన గోల్డ్ మెడల్స్ కూడా తీసుకెళ్ళమను, ఇక్కడ ఊరికే అరలు నింపడం తప్ప వాటి వల్ల ఏమీ ఉపయోగం లేదు అన్నది శ్రీలత చెల్లెలు. మనసులో మొదలవుతున్న కొత్త సందేహాలను బయటకు చెప్పలేక పొంగుకొస్తున్న దుఃఖాన్ని ఆపుకుంటూ దిగులుగా తండ్రి వంక చూసింది శ్రీలత. తాను ఏమీ చేయలేను అన్నట్టుగా చూసి చూసి చూడనట్టుగా అటక మీద నుంచి పుస్తకాలు దించేశాడు. శ్రీలత పరిపరి విధాలా ఆలోచించసాగింది. అమ్మా ఏంటి మా ఇల్లు మీ ఇల్లు అంటూ నన్ను వేరు చేసి మాట్లాడుతుంది. అయినా అమ్మ వాళ్ళది నాకు కూడా సొంతిల్లు కాదా? నా వస్తువులు ఇక్కడ ఉంటే వాళ్ళకి ఏమర్థం? ఎందుకు వచ్చినప్పుడల్లా అవి తీసుకెళ్ళు ఇవి తీసుకెళ్ళు అంటుంది. చెల్లి నాన్న కూడా అదే మాట అంటున్నారు. పెళ్ళైతే ఇక ఈ ఇల్లు నాది కాదా అని ఆలోచిస్తున్నా అమ్మ చెప్పినవన్నీ అన్నీ ఒక్కొక్కటిగా సర్దుకొని తన అత్తవారింటికి వెళ్ళింది. అత్తగారింట్లో సామాన్లు సర్దుతూ, ఏవండి, మన గదిలో ఈ అల్మారా కాస్త ఖాళీ చేసి అందులోని మీ చెల్లెలి సామాన్లు తన గదిలో పెట్టుకోమని చెప్పరా? అప్పుడు నేను మా ఇంటి నుంచి తెచ్చుకొని సర్దుకుంటాను అని అడిగింది. అదేదో నువ్వే చెప్పు అన్నాడు మోహన్ అటుగా వెళ్తూ. ఆ మాటలు విన్న శ్రీలత అత్తగారు, మా అమ్మాయికి పెళ్ళైనా పుట్టింట్లోనే ఎందుకుంటుంది అన్న సందేహాన్ని ఇలా వ్యక్తపరుస్తున్నావా అని అడిగారు కోపంగా. అయ్యో అదేం లేదత్తయ్యా, అల్మారా గురించి చెప్పానంతే అన్నది శ్రీలత. ఇంతలో శ్రీలత ఆడపడుచు అందుకుంటూ, మాది ఈ ఊరే కనుక అడపాదడపా వచ్చి అమ్మా నాన్నలు చూసిపోతూ ఉంటాను. ఈ మాత్రానికి ఇంత రచ్చ చేయాలా అంది విసుగ్గా మొహం పెడుతూ. ఎప్పుడు ఇక్కడే ఉంటున్నావు, నువ్వు ఉండడం కోసం నన్ను ఉండనివ్వట్లేదు, కొమ్మనకుండా పొగ పెడుతున్నావు అని అనబోతూ మళ్ళీ తనను తాను సముదాయించుకు, అలా నేను అనలేదు, ఇది నీ పుట్టిల్లు, ఎప్పుడైనా వచ్చి ఉండే హక్కు నీకుంటుంది. కాకపోతే మా గదిలో ఉన్నదే 3 అలమారాలు, అందులో ఒకటి నువ్వు వాడుతుంటే నా వస్తువులన్నీ చోటు పెట్టుకోవడానికి సరిపోతలేదు. ఇవాళ మా ఇంటి నుంచి నా బొమ్మలు, చీరలు, పుస్తకాలు తెచ్చుకున్నాను. అవన్నీ సర్దుకోవడం కోసం ఆ అల్మారాను కావాలని అడిగానంతే అన్నది శ్రీలత. నా కూతురు వస్తువులన్నీ ఇక్కడే ఉన్నాయి, ఏవో కొన్ని మాత్రమే అత్తగారింటికి పట్టుకెళ్ళింది. నువ్వు అలాగే చెయ్యి అని మీ పుట్టింట్లో ఉంచుకొని అవసరమైనవన్నీ తెచ్చుకో, అప్పుడు రెండు కూడా అక్కర్లేదు.
ఎంచక్కా ఒక అల్మారిలోనే అన్నీ సర్దుకోవచ్చు అన్నారు అత్తగారు. సరే అంటూ శ్రీలత తల ఊపేసింది. కానీ మనసులో ఏవో ఆలోచనలు, మనసంతా భారంగా ఉంది. బరువు దించుకోవాలి అంటే డైరీ రాయాలి అనిపించి ఆ రోజు రాత్రి అందరూ పడుకున్న తర్వాత తన డైరీలో ఇలా రాసుకుంది. ఇప్పటి వరకు నాకు రెండిళ్ళు ఉన్నాయని ఎంతో సంబరపడ్డాను. రెండు చోట్ల నాకు హక్కు ఉంది అని అనుకున్నాను. రెండు కుటుంబాల ప్రేమను ఆస్వాదించే అదృష్టం నాకు మాత్రమే దక్కింది అని మురిసిపోయాను. నేను ఏం చేసినా చెల్లుతుంది అనుకున్నాను. ఏదైనా స్వతంత్రంగా అడగొచ్చు అనుకున్నాను. కానీ ఇవాళే తెలిసింది, నా ఇంట్లో నా వస్తువులను పెట్టుకోవడానికి కూడా నాకు స్వతంత్రం లేదు అని. పేరుకు నాకు రెండు ఇళ్ళు ఉన్నా ఈ రెండింట్లో ఏ ఒక్కటి కూడా నాది కాదు. మరి నా ఇల్లేది? నా బొమ్మలు ఎక్కడ పెట్టుకోవాలి? నా పుస్తకాలకు చోటేది? ఇన్నాళ్ళు మనం మనం మనమని విని ఇప్పుడు నువ్వు మేము అని వింటూ ఉంటే కొత్తగా ఉంది. నాకంటూ ఒక ఇల్లు ఉంటే బాగుంటుంది అని ఆశగా ఉంది. ఎందుకు వస్తున్నాయి ఈ కన్నీళ్ళు, ఆగవా అని రాస్తూ మెల్లిగా కుర్చీలో వెనక్కి వాలింది కన్నీళ్లు తుడుచుకుంటూ. ఫ్రెండ్స్, ఈ స్టోరీ కనుక నచ్చితే ఈ వీడియోపై మీ ఒపీనియన్ని కామెంట్ చేయండి. నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.